ఆయా గ్రామాలలో ఉన్న రెడ్డి వెలమ దొరలు, కమ్మ దొరలకి అభిముఖంగా ఒక రాజకీయ నాయకుడు పుట్టాలి. ఆ రాజకీయ నాయకుడు పుట్టలేదు, పుట్టించలేదు కాబట్టి మన సంఘాలన్నీ రాజ్యాధికారం అని మాట్లాడుకొని రాజ్యాధికారం అనే మాట తప్ప ఆచరణ లేకుండా కలలలో బతకడం జరిగింది. కానీ ఆ గ్రామంలో ఆ రెడ్డికో రావుకో కమ్మకో అభిముఖంగా మన ప్రజల్ని పోగేసే కథానాయకుడే. ఎంతో తెలివిగా తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చిన 1000 ఏళ్లకు ఒకసారి పుట్టే ఈ కేసీఆర్ లాంటి మేధస్సు గ్రామాలలో కథానాయకుడు పుట్టాలన్నాడు. మనం హీరో అనుకున్నాం, కానీ ఆయన తెలంగాణ గడ్డ మీద 10,000 గ్రామాలలో రెడ్డి వెలమ కథానాయకులు పుట్టించాడు.